సో డియర్ ఫ్రెండ్స్, మనకు ఎరిక్ ఎరిక్సన్ సాంఘిక మనోవికాస సిద్ధాంతంలోకి వెళ్ళి ఖచ్చితంగా బిట్ వస్తుందన్న విషయం మీకు తెలిసిందే. సింపుల్గా దశలు అడుగుతున్నాడు. సో ఫస్ట్ ఏంటంటే మొదటి దశ అంటే ట్రస్ట్ వర్సెస్ మిస్ట్రస్ట్, నమ్మకం మరియు అపనమ్మకం. ఇది పుట్టినప్పటి నుండి 1.5 ఇయర్ లోపల వస్తుంది, ఏజ్ అడుగుతాడు. అదేవిధంగా రెండవది ఏంటంటే autonomy versus shame and guilt, సిగ్గు సంశయం. ఇది ఏంటి అంటే 1.5 ఇయర్ నుండి 3 సంవత్సరాల వయసు వరకు వాళ్ళకు వస్తుంది ఇది ఆ దశ. అదేవిధంగా మూడవది ఇనిషియేటివ్ వర్సెస్ గిల్ట్, చొరవ వర్సెస్ అపరాధం, 3 సంవత్సరాల నుండి 6 సంవత్సరాలు అడుగుతున్నాడు. చొరవ అపరాధం అనేది ఎక్కడ వస్తుంది, లేదా అపరాధం అనేది కలుగుతుంది. సో అట్లా కొంచెం డీపర్ అడుగుతాడు ఒక్కొక్కసారి. బట్ ఆ ఇయర్స్ 3 to 6 years చొరవ అపరాధ భావం అంటే ఏ పరిస్థితుల్లో కలుగుతుందని కూడా అడుగుతున్నాడు. అదేవిధంగా ఇండస్ట్రీ వర్సెస్ ఇన్ఫీరియారిటీ అంటే శ్రమశీలత వర్సెస్ న్యూనత అనేది 6 నుండి 12 సంవత్సరాల వయసులో ఏజ్ లోపల కలుగుతుంది. అంటే స్కూల్ గోయింగ్ లోపల అక్కడ విజయాలు సాధిస్తే, అందులో ప్రోత్సహిస్తే వాళ్ళకు ఇండస్ట్రీ శ్రమిస్తారు పిల్లలు, లేదా అన్నిట్లో ఫెయిల్యూర్స్ వస్తే వాళ్ళకి ఇన్ఫీరియారిటీ డెవలప్ అవుతుంది అనేది ఆ రకంగా విజయాలు సాధించేటట్టు మనం వాళ్ళను ప్రోత్సహించాలి అనేది ఇందులో సారాంశం. అదేవిధంగా role identity versus role confusion next దశ, తాదాత్మ్యం లేదా తాదాత్మ్య సంభ్రమం అని ఇస్తున్నారు. ఇది 12 నుండి 20 సంవత్సరాల వయసులో వస్తుంది రోల్ కన్ఫ్యూజన్, అంటే కౌమార దశ లోపల దీనికి సంబంధించింది. అదే రకంగా తీసుకున్నట్టయితే నెక్స్ట్ ఇంటిగ్రిటీ వర్సెస్ ఐసోలేషన్, సన్నిహితత్వం ఏకాంతం, 20 నుండి 40 సంవత్సరాలు. ఉత్పాదక వర్సెస్ స్తబ్దత అనేది 45 నుండి 60 సంవత్సరాలు, జనరేటివిటీ స్టాగ్నేషన్ అంటాడు. అదే రకంగా తీసుకున్నట్టయితే చిత్తశుద్ధి వర్సెస్ నిరాశ, ఇంటిగ్రిటీ వర్సెస్ డిస్ప్రే అనేది 60 సంవత్సరాల వయసు వృద్ధాప్యంలో కూడా లభిస్తుంది. సో క్వశ్చన్ ఫ్రేమింగ్ ఏమడుగుతాడు అంటే శ్రమశీలత న్యూనతాభావం, అంటే పిల్లవాడిలో న్యూనతాభావం కలుగుతుంది, అది ఏ ఏజ్లో కలుగుతుంది అంటే సరైన విధంగా వాళ్ళను ప్రోత్సహించినప్పుడు న్యూనతాభావం కలుగుతుంది, అది ఏ దశ అంటాడు. సో అట్లా కొంచెం డీపర్ అడుగుతున్నాడు. సో దాని మీద సబ్జెక్టు డీపర్ కొంచెం చదవాలి, చదివితే మీకు టాపిక్ తెలుస్తుంది. అది బిఎడ్ సైకాలజీ కావచ్చు లేదా డిఎడ్ కావచ్చు, ఎందులో ఉన్నా కూడా దయచేసి చదవాలి. ఇందులో ఒక బిట్ కంపల్సరీగా వస్తుంది. సో అదేవిధంగా తీసుకుంటే నమ్మకం అపనమ్మకం అనేది ఏ దశలో వస్తుంది, ఏజ్లో వస్తుంది అంటే 1.5 ఇయర్ పుట్టినప్పటి నుండి 1.5 ఇయర్. సో ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే వాళ్ళకు ఉంటుందో వాళ్ళు అవసరాలు తీర్చినట్టయితే, ఆ బేబీ అవసరాలు తీరిస్తే ట్రస్ట్, అవసరాలు తీర్చకపోతే మిస్ట్రస్ట్ కలుగుతుంది. సో ఆల్ the best అండి.